హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళు వచ్చారు కదండి, నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా చూసారు కదా, కరెక్ట్గా హవికి పాపకి సిక్స్ మంత్స్ తేడా, ఆ పాపకి చిన్న పాపకి సిక్స్ మంత్స్ తేడా. కరెక్ట్గా ఒక వన్ ఇయర్లో ముగ్గురు పిల్లలు అనమాట, సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ గ్యాప్తో. దానివల్ల హవి అన్న అయిపోయాడు, వీళ్ళిద్దరు చెల్లెళ్ళు అనమాట హవికి.
ఇవి ఎందుకు పనికి వచ్చినాయి? ఇవి కట్టాల్సినవి.
కట్టాల్సిన పూలా?
అయ్యో కట్ట అమ్మా, అసలు ఏం తీరిందమ్మా?
ఓరి నాయనా,
ఇదిగో చూసుకోండి నీకోసం. ఇదిగో.
నీ కష్టాలు వచ్చినాయి చూడు. అంత హడావిడిలో కూడా మీరు పూలు కట్టుకొని వచ్చారు చూసావా, అది గ్రేటు.
మరి ఏం చేస్తాం, ఇదిగో మీకోసం పూలు పూలు ఇగమ్మా, మన చెట్లు ఇవి.
అవును, ఏంది మొన్న తెచ్చావు? ఎన్ని ఎన్ని గెలలున్నాయి?
ఇంకా ఇంకొక ఇంకా నాలుగు ఎక్కడ పెట్టను, ఎక్కడ పెట్టను?
బనానా తింటావు తల్లి?
మా ఆడపడుచు వాళ్ళకి అరటి చెట్టు ఉంది, ఇంకా అరటి గెల తీసుకొచ్చారు. ఇంకా కొన్ని కొన్ని తీసుకొని వచ్చారు. ఒక పక్కన వేరుశనక్కాయలు కూడా తీసుకొస్తే అవి ఉడకబెట్టేస్తున్నాం, అందరం ఉన్నాం కదా తింటాంలే అని చెప్పి. ఇంకా టీ పెట్టాలి, పిల్లలకి వేడి నీళ్ళు పెట్టాలి. అవి ఇక్కడ చూడండి ఫుల్ ఫీవర్ ఉంది, అసలు అస్సలు ఆడట్లేదు.
హలో చూడు ఎలా దాక్కుంటుందో చూడు, వాళ్ళ అమ్మ వెనక్కి వెళ్ళి.
పొయ్యి ఖాళీ అవ్వగానే ముందు నేను టీ పెట్టాను. ఇంకా మా అత్తయ్య వాళ్ళకి పొద్దున్నే లెగవగానే టీ పడలేదంటే ఎప్పుడు టీ పెడతారా ఎప్పుడు టీ టీ పెడతారా అని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా నైటే మేము టోకెన్లు వేయించేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా పడుకున్నాము. ఇంకా నిదానంగా లేచి ఒక్కొక్క పని చేసుకుంటూ ఉన్నాము. సరే పొయ్యిలు ఖాళీగా ఉన్నాయి కదా అని వేరుశనక్కాయలు అయితే పెట్టేశాను. కానీ అస్సలు ఉడకలేదు ఎంతసేపటికి కూడాను. ఇంకా నిన్న నేను ఇడ్లీ పిండికి వేసేసుకున్నాను కదా, ఇంక ఇడ్లీలు అయితే వేసేయడం స్టార్ట్ చేశాను. ఒక పక్కన చట్నీకి కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి, ఇంకా అందరు తినాలి కదా. ఫాస్ట్ ఫాస్ట్గా ఒక వాయి వేసేలోపు ఇంకో వాయి తీసేలోపు తింటూ ఉంటారు కదా అని చెప్పి అయితే వేసేస్తున్నాను. ఇలాంటప్పుడు ఎక్కువ మంది ఉన్నప్పుడు మనం ఇడ్లీలకి వేసుకుంటేనే బెటరు. అదే ఇప్పుడు నేను కనుక అట్లు పిండికి వేసుంటే మనము స్టవ్ దగ్గరే ఒక గంట పైనే ఉండాలి, మళ్ళీ మనకు స్టవ్లు కూడా ఖాళీగా ఉండవు. ఇప్పుడు మనకి చాలా పని ఉంటుంది కదా, అన్నం వండుకోవాలి, కూరని, టిఫిన్లని, పిల్లలకి నీళ్ళు పెట్టుకోవడం, ఇదంతా ఒక రెండు పొయ్యిలే ఉంటాయి కాబట్టి ఇలాంటప్పుడు ఖచ్చితంగా ఎక్కువ మంది ఉన్నప్పుడు ఇడ్లీలు పెట్టుకోవడమే బెటరు. ఇంకా టీ తీసేగాని వెంటనే ఇడ్లీలు పెట్టేశాను. ఇంకా పిల్లలు కూడా ఆకలి ఆకలి అంటారు కదా, ఇంక ఈ టీలు ఇచ్చేసానంటే మా అత్తయ్య వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు. అంతలోపు మళ్ళీ ఏదో ఒక పొయ్యి ఖాళీ అవగానే రిమైనింగ్ అంతా యాడ్ పెట్టేసేయాలి. ఇడ్లీ కాగేలోపు చట్నీకి కూడా రెడీ చేసేయాలి. ఇక తినేవాళ్ళు తింటూ ఉంటారు, హడావిడి హడావిడిగా ఉంటుంది కదా. ఇప్పుడు మా ఇంట్లో అక్షరాల చిన్నపిల్లలతో కలిపి పద్నాలుగు మంది ఉన్నాము. ఇక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేస్తారండి, అందరు ఖాళీగా ఏమి ఉండరు.
ఏం చేస్తున్నావు నువ్వు వేదశ్రీ? ఇటు ఈ అన్న మాత్రం దిగడు.
నేను ఖాళీగా బట్టలు వెళ్ళు.
నలుగురు నాలుగు పనులు చేసుకుంటాం కాబట్టి నాకైతే అస్సలు భారంగా ఉండదండి. నిజంగా చెప్తున్నా కదా, మన ఇంటికి అందరూ వస్తేనే కలకల్లాడుతూ ఉంటుంది.
అమ్మో పడిపోతావు అమ్మా, ఏంటమ్మా ఇది?
ఎవ్వరు రాకుండా మనమే ఉన్నామనుకోండి అస్సలు బాగోదు.
దిగమ్మా, దిగు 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 దిగు. ఇప్పుడు టిఫిన్ సెక్షన్ వాళ్ళ అత్తగారు తీసుకున్నారు. హవికి ఎక్కేసింది, పట్టుకోండి పడిపోయిద్ది.
మిగతానికి కూడా పెడతా నేనే.
పెట్టు మరి.
మరి రా పెట్టు.
అమ్మో మీ నాయనమ్మ సరిగ్గా పెట్టట్లేదు కదా నీకు. ఏం అవునా దిత్య? అవునా అవునా చెప్పు, అవునా?
అగో.
ఇది అరమాక కాలేదు
అమ్మా
నా డ్యూటీ ఇప్పుడే దిగాను, మళ్ళీ ఎక్కాలి.
ప్రస్తుతానికి ఖాళీగా ముద్దు పెట్టడానికి వెళ్ళి పడిపోతున్నావా తల్లి? ఓపిక లేదా నీకు?
మరి ఈ చెల్లికి
అక్కడ పూజ చేసుకుని శృతి దగ్గర కానుకేసుకోండి.
ఏమ్మా
దగ్గర దగ్గర అయితే ఫోన్ పే కూడా ఎలా?
ఫోన్పే, గూగుల్ పే ఏదైనా ఓకే, వాట్సాప్.
నానా దా హారతి తీసుకో బంగారం.
వాట్సాప్ పేమెంట్.
నా దగ్గర నా దగ్గరికి రండి, ప్రసాదం పెడతాను.
అవి దా తల్లి, కాలు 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 దా దా
రైట్ రా.
తల్లి ఇదిగో.
త్వరగా రా.
ట్యాబ్లెట్లు ఎక్కడ దొరికినాయి నీకు? ఇటీ ఇటీ. పూజారి గారు భక్తులకి ఆరతిస్తున్నాడు.
దా హారతి తీసుకురా, హారతి తీసుకో తల్లి.
నేను దిత్య అన్న, దీప్తి అల్లా.
నేను రాకుండా, మా అమ్మాయి రాకుండా నెట్టొస్తా.
వాళ్ళ నాయనమ్మ పెంచుకునిద్దిలే.
ఇవి వేసుకున్నాయి కాదమ్మా.
ఏ మీ అబ్బాయిని వదిలేసే వస్తున్నా.
ఏం నేను నిన్న తీసుకురాలా నైటు ఇంట్లో?
అవును, నేను అదే అనుకున్నా.
తాను తాననే చెప్పా, ఏడ్చినా కూడా ఎత్తుకొని సముదాయించండి అత్తయ్య అని చెప్పా.
అవునా?
ఎందుకు తిరగడం?
నా పిల్లోడు కానీ బుద్ధిమంతుడు.
ఏడో అలా చెయ్యొచ్చా చెల్లిని? తప్పు. గెంట్లన్నీ ఏం చేశారు అత్తయ్య? దీన్ని ఖాళీ చేశారు.
నీకు ఎందుకు డాడీ?
అక్కడ పడేసా. మాట్లాడతా చేసుకుంటాం. మరి కా గిన్నె
ఇదంతా డబ్బల్ పనులు చేస్తున్న మా అత్తగారు.
మరి కావద్దా? వీళ్ళకి ఒకసారి కావాలి.
ఇక్కడ పప్పు ఉడుకుతుంది, ఇక్కడ బుట్ట పిల్లలకి నీళ్ళు కాగుతున్నాయి, ఇక్కడ బొబ్బట్లు ఇప్పుడు కట్ చేయాలి.
తీసేయ్, తీసి తలకోటి
ఏ ఇవాళ ఇద్దరు ఇద్దరు రెడీ అయ్యారు. ఇస్తాను వదిన.
నిద్రపోతున్నాడు మా.
ఏ పండగనా ఇప్పుడు లోపల పెట్టేనా?
రేపు రేపు మనం క్యూలో వేసుకెళ్ళాలి.
క్యూలోకి తీసుకురా నీరుగా.
ఏమైనా ఏ- ఇస్తే పెట్టడుగా.
తిన్నే తీసుకెళ్ళచ్చు, తినేదానికి ఏముండదు.
ఉండదా? అయితే ఓ పెద్ద సంచి పడుతున్నారమ్మ ఇద్దరు. మీ అన్నేమో లెఫ్ట్ హ్యాండ్తో, నువ్వేమో రైట్ హ్యాండ్తో. నువ్వు లెఫ్ట్ హ్యాండ్ రా, రైట్ హ్యాండ్ రా?
అది లెఫ్ట్ హ్యాండ్.
ఏమా
అర్జునుడు సవిశాస్ రెండు రెండు చేతులతో రాస్తాడు మా మా మనవడు.
అవి రెండు చేతులు వాడతాడు కానీ రైట్ హ్యాండరే అవుతాడు.
సవ్యశాస్.
ఈ అమ్మాయి ఇదే వాడిద్ది గబాలే.
ఇది లెఫ్ట్ హ్యాండ్ ఎక్కువ,
నేను చూస్తే మాత్రం దానికే ఇచ్చేస్తా. ఈ చెయ్యికి అత్త
బాగా ఎక్కువ లెఫ్ట్ హ్యాండ్ వాడింది. అసలు రాసావా నాన్న నువ్వు?
చెయ్యి కావాలన్నా
రాయలేదా?
రాయనిస్తాడులే.
నేను ఎంత తీసేసి ఈ చెయ్యి.
ఆహా కాదు గీతలు అంటే వెనక్కి వెళ్ళు.
ఇవాళ ఉంది లాలా లక్ష్మీపతి.
నాకు కావాలి.
Rajguru, Bahadur Shah Zafar, Abdul Kalam Azad, Lokmanya Bal
అందుకు ready అయినప్పుడు తెస్తాను నేను అందరినీ నీట్గా.
ఎంత కష్టపడుతుందో మీరు అన్నారుగా, కామెంట్ చేశారుగా.
Gangadhar Tilak,
అందరు అందరు కష్టపడుతున్నారమ్మా, నేను ఇప్పుడే వచ్చాను.
ఆ? ఆ?
Sardar Vallabhbhai Patel, Subhash Chandrabose.
comment చేశారుగా, గా- మా కోడలు ఎంత కష్టపడుతుందో చూడండి. అందరికీ చేసి చేసి అలసిపోతుంది.
ఓరి నాయన, ఇది ఇలాగే పెడతాను అత్తయ్య.
ఆ, పెట్టు పెట్టమనేగా నేను మాట్లాడుతుంది.
ఓకే,
ఊ.
ఒక పక్కన చారు అవుతున్నాయి, బంగాళదుంప వేపుడికి
చారు పప్పు చారు కాస్త చారు చేశాను.
పప్పులు నా ఇడ్లీలకి మళ్ళీ నానబెట్టాను. ఇగో బియ్యం కూడా కడిగేసాను.
దేనికి చెప్పనా?
కాకపోతే దీనిలో వండం, దీనిలోనే వండుతాం మళ్ళీ. ఆల్ ఇన్ వన్ గిన్నెది.
గోవింద్ వల్లభ్ పంత్, చంద్రశేఖర్ ఆజాద్, చిదంబరం పిల్లై, కస్తూర్బా
ఇలాంటిది ఇంకోటి పెట్టుకుంటే ఇంట్లో పెద్దది సరిపోయిద్ది. ఒకటి
తీసుకురా నా అంటే సామాన్లు
గాంధీ,
అన్నానికి
వద్దంటున్నావుగా.
జవహర్లాల్ నెహ్రూ, సుఖదేవ్,
అంటే ఇంకెవరైనా వస్తేనే,
అదే.
పులితేవర్, రాణి లక్ష్మీబాయి.
పద్దాక మనకు అవసరం ఉండదుగా.
ఫ్రెండ్ వచ్చేసింది దర్శిని.
మామయ్య ఏం చేస్తున్నారు మీరు, ఏం కావాలి? అంతే, జంటలుగా మిగిలింది అయితే.
చూడాలంట.
ఏం చూడాలి తల్లి? బాగుందా నీకు? ఎలా ఉందా నా జ్వరం తగ్గిందా తల్లి? నీరసం తగ్గిందా? అమ్మకు చెప్పు, నీరసం తగ్గిందా నాన్న?
అగో లాక్కొచ్చాడు. ఇక్కడ చూడాలండి, నేను నుంచొని చూస్తాగా.
ఆహా ఓకే, బట్టలు ఆరిపోయి కూడా ఉంటాయి మనకి.
ఆ, ఇక్కడ ఆ, అయిపోయింది.
మళ్ళీ మిషన్ ఎత్తే మా అబ్బాయి ఇప్పుడు పడుకోపోవడమేనయ్యా, మేము వెళ్ళే టైంకి పడుకోబెట్టి వెళ్తా, చూసుకోండి. డబ్బా ఓపెన్ చేస్తాం, ఎంత నిద్రమత్తులో ఉంటే మాత్రం.
గుడిలోకి వెళ్ళడానికి లైన్గా రెడీ చేసుకుంటున్నాం.
పరంపర జరుగుతుంది ఇక్కడ. ఆయన బాధ బాధ కాదు. నేను వస్తున్నా నాగు.
ఈ మధ్య కామెంట్స్ అంతమంది చుట్టాలని ఎలా మేనేజ్ చేస్తారు ఏంటి అని చెప్పి అయితే కామెంట్స్ వస్తూ ఉన్నాయి. వీళ్ళందరితోటి నాకు పెళ్ళైనప్పటి నుంచి అలవాటే, నాకేమీ కొత్తగా ఉండదు. ఎందుకంటే చూసారు కదా, ఇప్పుడు నేను ఒక్కదాన్నే పని చేయాలి, వాళ్ళందరూ కూర్చోవాలని అస్సలు అనుకోరు. మా పెద్ద ఆడపడుచు చేస్తానే ఉంటుంది, ఏదో ఒక హెల్ప్ చేస్తానే ఉంటుంది. ఇంకెవరు చేసినా మా చెల్లి కూడా, మా చెల్లి అనకూడదు కదా, మా తోటి కోడలు కూడా అంట్లు అవి తోమడము, ఏమన్నా పని ఉన్నప్పుడు హెల్ప్ చేయడం అలా చేస్తూనే ఉంటారు. మా అత్తయ్య వాళ్ళైనా చిన్న చిన్న పనులు, బట్టలు మడతేయడం అని, ఆరేయడం అని, అట్లాంటి పనులన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి నాకు పెద్దగా ఏం తెలీదు. ఇప్పుడు ఎంతమంది ఉన్నామో అంతమంది పని చేసుకుంటే ఇంకేం ఇబ్బంది ఉండదు కదా. అదే ఒకళ్ళే చేయాలి ఎంతమంది కూర్చుంటే కష్టంగా అనిపిస్తుంది. అస్సలు నాకైతే కష్టంగా లేదండి. నాకు వీళ్ళందరూ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. నిజంగా చెప్తున్నా కదా, ఇల్లంతా కలకల్లాడుతూ ఉంటుంది. ఎప్పుడో ఒకసారి వస్తారు, పద్దాక రారు కదా. వచ్చినప్పుడు హ్యాపీగా టైం స్పెండ్ చేయడానికి ప్రయత్నించాలి. ఇంక ఇక్కడ మేము అందరం కూడా రెడీలు అయిపోయాము. టిఫిన్ సెక్షన్ అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం భోజనానికి అని చెప్పేసి సాంబార్ అలాగే బంగాళదుంప వేపుడు చేసేసుకున్నాము. ఇంకా ఇప్పుడు తినేసి గబగబా మేము బయటకైతే వెళ్తున్నాము. ఎక్కడికి ఏంటనేది వ్లాగ్ లాస్ట్ వరకు చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈరోజు మేము తిరుపతిలో ఉన్న మెయిన్ మెయిన్ టెంపుల్స్ అన్నీ తిరిగేసాము. అవి మాతో పాటు మీకు కూడా చూపించేస్తాము. ఇక ఒకేసారి తినేసి వెళ్తే బెటర్ కదా, తినకుండా మధ్యలో వెళ్ళి పదకొండు అయితే ఎంతమంది రెడీ అవ్వాలంటే మాకు సింగిల్ బాత్రూమ్ కాబట్టి పదకొండింటికి వెళ్ళినా కాసేపటికి ఆకలేస్తుంది ఎందుకులే అని చెప్పి ఒకేసారి తినేసి వెళ్ళామనుకోండి, ఇంకా మనం సాయంత్రం దాకా రాకపోయినా ఇబ్బంది ఉండదు అని చెప్పేసి అయితే అనుకొని ఇంకా అందరము రెడీ అయ్యాము. అయితే హవికి ఫుల్ ఫీవర్ ఉంది, అస్సలు బాగాలేదు. నైట్ కూడా అందుకనే నేను టోకెన్స్ వేయించుకునేటప్పుడు కూడా హవిని వదిలేసి వెళ్ళాను. అత్తయ్య మావయ్య రానని చెప్పేశారు దర్శనానికి కూడా, మేము మొన్నే కదా చూసాము, మాకు అంత ఓపిక లేదులే అన్నారు. సరే అయితే హవిని ఉంచుకోండి అని చెప్పి అయితే నేను ఇంకా ఏడవడనే ధైర్యంతోనే వెళ్ళాను. ఇప్పుడు కూడా నేను హవిని తీసుకువెళ్ళడం లేదు, ఎందుకంటే ఎండ ఫార్టీ టూ డిగ్రీస్ ఉంది. ఇక ఆ పిల్లలంటే మరీ చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళ అమ్మలే ఉండాలి. అదే మా అబ్బాయి అయితే ఇప్పుడు కొంచెం ఊహ వచ్చింది, ఏమన్నా పెట్టినా తింటా తింటాడు తాగుతాడు కాబట్టి మా అత్తయ్యకి కూడా అలవాటే కాబట్టి నేను మా అత్తయ్యకి వదిలేస్తున్నాను. ఎందుకంటే బయటకు తీసుకెళ్ళి ఎక్కువ ఇబ్బంది పెట్టేసి ఆరోగ్యం పాడు చేయడం కంటే అవకాశం ఉన్నప్పుడు వదిలేయడమే బెటరు, మనం తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టడం కంటే. అదే నేను ఇప్పుడు కనుక బయటకు తీసుకెళ్ళి ఉంటే హవికి ఇంకా ఫీవర్ ఎక్కువైపోయేది. ఇక అందరికీ మేము ఫుడ్ పెట్టేస్తున్నాం, ఇక అందరు తినేసేయండి ఒకసారి. ఇక అందరు తినేస్తే ఇక వెళ్ళిపోతే వీళ్ళు కాస్త రెస్ట్ తీసుకుంటారు. అత్తయ్య మావయ్య చిన్న అత్తయ్య అవి ఇంట్లో ఉంటున్నారు. మిగిలిన అందరం కూడాను మేమైతే వెళ్తున్నాము. ఇక బైక్ కారు అన్నిటి మీద అడ్జస్ట్ చేసుకొని అయితే వెళ్తున్నాము. చాలా టెంపుల్సే చేస్ కవర్ చేస్తున్నాము. ఇక ఇక్కడ చూసారు కదా మా పెద్ద ఆడపడుచు వాళ్ళ మనవరాలకి అన్నం పెట్టడానికి ఎన్ని తంటాలు పడుతుందో, పిల్లలతో చాలా కష్టము. అవి అయితే అస్సలు ఏమీ తినలేదు. మా అత్తయ్యకి అప్పచెప్పాను, అత్తయ్య అన్నం పెట్టండి నేను అందరికీ ఫుడ్ పెట్టేస్తాను కొంచెం చూసుకోండి అని చెప్తే నేను వచ్చేంత వరకు ఏమీ తినలేదు సాయంత్రం దాకా అస్సలు. ఇక అందరం గబగబా తినేస్తున్నాం. అప్పుడు ట్వెల్వ్ థర్టీ కూడా అయిందో లేదో, బట్ తినేస్తున్నాము. ఎందుకంటే ఇంక వెళ్ళాలి, నిదానంగా తింటే లేట్ అయిపోద్ది అని చెప్పేసి. ఇక నిజం చెప్పాలంటే అందరూ శారీస్ కట్టుకున్నారని నేను శారీ కట్టుకున్నాను అనమాట. బాగోదులే మళ్ళీ అని చెప్పి, లేదంటే డ్రెస్సే వేసుకునేదాన్ని. పైగా గుడికి కూడా వెళ్తున్నాం కదా అందరూ ఉన్నారులే అని చెప్పి కూడా కట్టుకున్నాను. అసలు డెలివరీ అయిన తర్వాత పెద్దగా రెడీ అవ్వాలని ఇంట్రెస్ట్ పోయింది. ఇప్పుడిప్పుడే కొంచెం హవి ఎదుగుతున్నాడు కాబట్టి మళ్ళీ కొంచెం రెడీ అవ్వాలి, నీట్గా ఉండాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ మా అత్తయ్య కష్టపడి కష్టపడి ఇక తినడని చెప్పి చేతులు ఎత్తేసారు, ఇక పక్కన పెట్టేశారు. నాకైతే చాలా సంతోషంగా ఉంది వీళ్ళందరూ ఉండడము. మళ్ళీ వెళ్ళిపోయినప్పుడే కొంచెం దిగులుగా అనిపిస్తుంది. ఇప్పుడు అందరం కలిసి ఉండడమే మంచిది కదా, ఇలా అందరూ ఇంటికి వస్తా వెళ్తూ ఉంటే చాలా బాగుంటుంది.
ఇందులో తప్పుగా ఏం లేదు, నేను కామెంట్ను కూడా తప్పు పట్టడం లేదు, జనరల్గా చెప్తున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉండిద్ది. మా అబ్బాయికి కూడా ఎవరైనా ఉంటే ఆనందం మామూలుగా ఉండదు. హవికి అసలు ఎంత ఆనందమో, ఒక్కళ్ళు ఎక్స్ట్రా ఉన్నా కూడా చాలా ఆనందపడతాడు, మురిసిపోతాడు. నాకు కానీ హవికి కానీ మనుషులు ఉండాలి మాట్లాడుకోవడానికి కానీ దేనికైనా. అంటే నేను ఒంటరిగా ఉంటాను కదా, అటు ఇటు ఉండడం అట్లాగా సిటీ లైఫ్ తెలిసిందే కదా. ఇక అందుకని నేను బయట కూర్చొని రోడ్లు చూడడము, ఎవరైనా కనిపిస్తారా అని అలా ఎదురు చూస్తూ ఉంటానన్నమాట. అందుకని నాకు ఎవరైనా ఉంటే చాలా నచ్చుతుంది. సో ఇంకా మేము అందరం కూడా భోజనం కంప్లీట్ చేసేసుకుంటున్నాము. హవికి తెలీదు అసలు మేము హవిని వదిలేసి వెళ్తున్నామని చెప్పి. అసలు హవి ఎలా రియాక్ట్ అవుతాడో కూడా తెలీదు. వెళ్ళేటప్పుడు లోపలికో ఎక్కడో చోటకి తీసుకెళ్ళిపోతే మేము వెళ్ళిపోయామంటే కనుక బాగానే ఉంటాడు. మమ్మల్ని చూస్తేనే ఏడుస్తాడు. కొంచెం కొంచెం అలవాటు చేయాలి, ఎందుకంటే ఎంతసేపు మనమే అలవాటు అయిపోకూడదు. ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినప్పుడు పిల్లల్ని ఎవరో ఒకరి దగ్గర ఉంచేలాగా మనము ఇది చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇప్పుడు హెల్త్ బాగాలేదు, మేము వెళ్ళాలి, హవిని వదిలేసి వెళ్ళాలి, హవిని తీసుకెళ్ళాం అనుకోండి హెల్త్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి అలాగా చేసాము. ఇంకా మీరు ఎలా అలవాటు చేసుకుంటారు ఏంటనేది కూడా చెప్పండి. భోజనం అంతా కంప్లీట్ చేసేసుకొని అందరం కూడా రెడీ అయిపోయాము. ఇక లాస్ట్కి ఏమైందంటే కార్తాళాలు కనిపించట్లేదు. కార్తాళాలు ఎతుకుతా ఉన్నారు అందరూ, ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి అని చెప్పి. అవి బెడ్ మీదే ఉన్నాయి, అక్కడ తప్పించి అంతా ఎతుకుతా ఉన్నారు. మార్నింగ్ పిల్లలు ఆడారు, అందుకని చెప్పి ఇక చిన్నపిల్లలతో ఉంటే కష్టంగా ఉంటుంది కదా, వాళ్ళు ఎటు ఏ మూల పడేస్తారో మనకు తెలీదు. ఇక ఒకటి ఒకటి అయి ఉంటుందేమో టైము. ఇంకా అందరం బయలుదేరాం. ఇక ఈ పిల్లల తల్లులేమో బ్యాగులు వేసుకొని బయలుదేరారు, అంటే డైపర్స్ wet wipes కావాలి కదా.
బాయ్ బాయ్. The దిత్యశ్రీ, డ్రెస్ నచ్చిందా నీకు? వేదశ్రీ, దిత్యశ్రీ ఇద్దరు మా డ్రెస్సులు, మేము డిమార్ట్ నుండి తెచ్చిన డ్రెస్సులు వేసుకున్నారు ఈరోజు. బాయ్.
డాడీ,
కమ్ కమ్ కమ్
ఇప్పుడు మనం ఎటు వెళ్తున్నాం చెప్పు.
కపిల్ తీర్థం వైపు వెళ్తున్నాం కాదా?
కనిపెట్టేసావా?
నాకు దారి తెలీదా?
నుంచి స్టార్ట్.
దిత్యశ్రీ ఇక్కడ, వేదశ్రీ ఇక్కడ, నేను.
ఆ ఒక్క నిమిషం, ఇదిగో.
వాళ్ళిద్దరిని తీశాను.
దిత్య, వేద, అక్క.
వేద, నేను నేను
దిత్య, వేద, దివ్య.
ఇప్పుడు క్షణం ఏం జరిగింది అక్క చెప్పు.
నేనా మీకు మా మరదలా అని పోటీకి వచ్చింది వేదశ్రీ, తోసేసింది, కొట్టింది నన్ను.
ఆ,
వాళ్ళమ్మ లాగేసుకుంది, ఇప్పుడు నన్ను బతికిచ్చింది.
అసలు భలే అతుక్కొని కూర్చుంది సీటుకి.
బతికిచ్చేసిందా?
ఆ.
ఇంతకీ మేము ఏం గుడికి వచ్చామో తెలియలేదు కదా. మేము అలివేలు మంగాపురం వచ్చాము. ఫస్ట్ ఫస్ట్ అసలు ఎండ అయితే విపరీతంగా ఉంది, మాడిపోయామంటే నమ్మండి.
అక్కడ ఎంట్రన్స్లో వాళ్ళు ఫ్రీ దర్శనము ఖాళీగా ఉంది వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి మమ్మల్ని హడావిడి చేసి ఇక్కడ చెప్పులు ఇప్పించారబ్బా. కానీ మేము ఫ్రీ దర్శనానికి వెళ్ళలేదు, చాలా రష్ ఉంది. అందుకని చెప్పి మళ్ళీ ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకొని దర్శనానికి వెళ్ళాం. ఇక్కడ కోనేరు అయితే చాలా అందంగా ఉంది, అసలు ఎంత బాగుందో కదా. ఇదైతే ఫ్రీ దర్శనం లైన్, బట్ వెళ్ళలేదు. ఇంకా ఫిఫ్టీ రూపీస్ దర్శనంలో మాకు ఫార్టీ మినిట్స్లోనే దర్శనం అయిపోయింది. ఇక వచ్చేసరికి మాడిపోయాము. తీరా బయటకు వచ్చి చూసేసరికి కాళ్ళు కాలిపోయినాయి. అక్కడ నుండి నడుచుకొని వచ్చేసరికి మా ఆయన చెప్పులేమో లేవు, పాపం అలాగే కాల్చుకుంటా వెళ్ళిపోయాడు కాళ్ళు. ఇంక ఇక్కడ అందరం కూడా సుగంధి వాటర్ అలాగే తాగాము. ఇక్కడ సుగంధి థర్టీ రూపీస్ అంట, మామూలు సోడా ఒక్కటి ట్వంటీ రూపీస్, మిగిలినవన్నీ థర్టీ. అస్సలు అంత రేట్ అనుకోలేదు. అందరం సుగంధిలు సోడాలు అందరం ఎవరికి ఇష్టమైన వాళ్ళు తాగేసి మళ్ళీ స్టార్ట్ అయ్యి ఇప్పుడు గోవిందరాజ స్వామి గుడికి వెళ్దామని కూడా అది క్లోజ్లో ఉందని చెప్పి శ్రీనివాస మంగాపురం వెళ్ళాము. శ్రీనివాస మంగాపురం చాలామందికి తెలీదు. ఎవరికైతే పెళ్ళిళ్ళు కావో అక్కడ దేవుడికి గనక కళ్యాణం చేపిస్తే పెళ్ళిళ్ళు అవి అవుతాయి. ఇది కూడా చాలా ఫేమస్, చాలామందికి తెలీదు. ఇది ఫస్ట్ టైం నేను కూడా వెళ్ళడము. ఫస్ట్ అలివేలు మంగాపురం తర్వాత శ్రీనివాస మంగాపురం వెళ్ళాం. వెంకటేశ్వర స్వామిని చాలా బాగా చూడొచ్చు, ఎంత బాగా అలంకరణ చేశారో. తెల్లారితే ఉగాది కదా, అసలు గుడులన్నీ కూడా భలే అలంకరణ చేశారు. బయటంతా కూడా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది గుడి అంతా కూడా. ఇక రేపటికి సంబంధించిన డెకరేషన్ అది చేస్తున్నారు. ఎండ అయితే విపరీతంగా ఉంది. నీడలో ఉన్నంతసేపు బాగానే ఉంటుంది, కానీ బయటికి వెళ్తే మాత్రం మాడిపోతున్నాం, అంత ఎండగా ఉంటుంది. ఇక మాకే ఇలా ఉందంటే పిల్లల పరిస్థితి ఎలా ఉందో కూడా అర్థం కావట్లేదు.
చిచ్చాలు.
ఇంక ఇక్కడ కూలింగ్ వాటర్ ఉన్నాయి, బట్ ఎంత స్లోగా వస్తున్నాయో, మామూలు వాటర్ తాగబుద్ధి కావట్లేదు అంత ఎండ ఉండేసరికి. సరే కూలింగ్ వాటర్ తాగాలంటేనేమో చాలా వెయిటింగ్ అయిపోతుంది. ఇంక ఇక్కడ చాలాసేపు కూర్చున్నాము, ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా కూర్చొని మంచిగా ఫొటోస్ అవి కూడా తీసుకున్న తర్వాత ఇక మళ్ళీ బయలుదేరి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు వచ్చేసి గోవిందరాజ స్వామి గుడికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. అప్పటికే టైం వచ్చేసి ఫోర్ ఓ క్లాక్ దాకా అయిపోతుంది, ఒక్కొక్క గుడిలో టైం పట్టేసింది కదా. ఇక గోవిందరాజ స్వామి గుడి దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ రేపు ఉగాది కాబట్టి ఆ ఉగాదికి సంబంధించిన అన్నీ అమ్ముతా ఉన్నారు బారుకి. ఇంక ఇక్కడ కొంచెం ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉంటుంది.
నా చేతి మీద పడుకొని చూడు.
మెత్తగా ఉండేమో నీ చెయ్యి.
ఇంకా చూసారు కదా, అన్ని చోట్ల మామిడాకులు, వేపపూత, మామిడి కాయలు అన్నీ అమ్ముతా ఉన్నారు. బట్ ఇక్కడ మేము ఎక్కడ ఆపలేం కాబట్టి ఎక్కడ ఆపలేదు. ఇక ఇక్కడ ఇదిగోండి గోవిందరాజ స్వామి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. గోవిందరాజ స్వామి గుడికి మ్యాక్సిమం అందరూ వెళ్తారు, ఎందుకంటే ఇది రైల్వే స్టేషన్ దగ్గరలోనే ఉంటుంది కదా. అండ్ ఇక్కడ షాపింగ్ కూడా చాలా బాగుంటుంది. నేను షాపింగ్ అంతా కూడా మీకు చూపిస్తున్నాను. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెడదాం అనుకున్నాను, కానీ నాలాగే నాతో పాటు కొం ఎంతో కొంత మీరు చూడాలనే ఆశ నాకు. చాలామంది వెళ్ళాలి అనుకుంటారు కానీ వెళ్ళలేరు, చూడాలి అనుకుంటారు కదా. కనీసం రాకపోయినా నేను ఇక్కడంతా డీటెయిల్డ్గా మీకు చూపిస్తే కొంచెమైనా సంతోషపడతారు కదా. చాలామందికి గుడులు అంటే చాలా ఇష్టం ఉంటుంది, ఇంకా వయసు పైపడిపోయి నడవలేక ఏదో ఇబ్బందులతో రాలేకపోతారు.
కానీ ఇది అనుకోకుండా ట్రిప్ అనమాట. ఇంక మా ఆడపడుచు వాళ్ళు రావడం తిరుమల దర్శనానికని, ఇక మాకు మధ్యలో ఒక డే బ్రేక్ ఉండడం, ఇంక ఈ టెంపుల్స్ అన్నీ కవర్ చేయడం చాలా మంచిగా అనిపించింది. బట్ మేము నిజంగా హవిని చాలా మిస్ అయ్యాము. ప్రతి గుళ్ళోంచి బయటికి రావడం, కౌంటర్లో ఉండి ఫోన్ తీసుకోవడం, Havi ఏం చేస్తున్నాడు Havi ఏం చేస్తున్నాడు అని అడగడం. మేము వచ్చే టయానికి Havi నిద్రపోయాడు. ఇంక ఇప్పుడు కూడా నిద్రపోయాడంట. ఫోర్ ఓ క్లాక్ దాకా పడుకొని అప్పుడు లెగిసి ఆడుకుంటా ఉన్నాడు. అసలు ఏడవలేదనే చెప్పారు. మేము చాలా టెన్షన్ పడ్డాము. నిజంగా పిల్లలు పుట్టాక మన ప్రపంచమే మారిపోయిద్ది కదా, పిల్లోడు ఏం చేస్తున్నాడు పిల్లోడు ఏం చేస్తున్నాడని అదే ఆలోచన. ఇక్కడ ఏనుగులకైతే భలే బొట్లు అదంతా భలే బాగుంది. ఇంక ఇక్కడ వీళ్ళకి డబ్బులు ఇస్తే అదే ఏనుగు మనకి ఆశీర్వాదం ఇస్తుంది. నేనైతే ఆశీర్వాదం తీసుకోలేదు, భయం వేసింది. ఇంకా అలా చూస్తూ ఉన్నాను, Havi వస్తే బాగుండు చూసి ఉండేవాడు కదా, అదిగో ఎలిఫెంట్ అదిగో ఎలిఫెంట్ అని చెప్పి, ఇగో ఇక్కడ ఇదిగో ఆశీర్వాదం ఇస్తుంది చూడు అని చెప్పి అయితే మా వారికి చూపిస్తా ఉన్నాను. ఇక్కడ చాలా రష్ ఉంది. ఇంక ఇక్కడ కూడా ఇక్కడ ట్వంటీ రూపీస్ టికెట్ తీసుకున్నాము. నార్మల్ క్యూ చాలా పెద్దగా ఉంది, అందుకని ట్వంటీ రూపీస్ టికెట్ తీసుకున్నాం. ఇక చుట్టుపక్కల చూసారు కదా ఎంత మంది ఉన్నారు. ఈ గోపురం నాకు చాలా నచ్చుతుంది గోవిందరాజ స్వామి గుడిలో. ఆ దారంతా షాపింగ్ మధ్యలో నుంచి అలాగా ఇక్కడ చాలా చాలా రష్ ఉంది. కానీ దర్శనం తొందరగానే అయిపోయింది. బట్ ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఆయనకి, అంటే నాకు అన్నయ్య అవుతారు కదా, ఆ అన్నయ్యకి నిన్న పులిహోర అది తినేసరికి కొంచెం గ్యాస్ అది వచ్చేసి వామిటింగ్ చేసేసుకున్నారు క్యూ లైన్లో. అసలు హెల్త్ బాగాలేదు. ఇంక అందుకని చెప్పి మేము కపిల్ తీర్థం వెళ్దామని కూడా రిటర్న్ వచ్చేసాము ఇంటికి.
రెండు ఫోన్లతో బిజినెస్ డీల్ చేస్తుంది పిల్ల.
ఏది ఫోను?
అవి బాగాలేదు తినద్దు అంటున్నారు.
తినమాకండి అమ్మా ఇప్పుడు.
ఆల్రెడీ ఒకళ్ళు బాగాలేదు కదా, ఎందుకు ఒలిసారు ఒక ఉద్యమంలా కూర్చొని.
అవి ఒలిసారా? సాయంత్రం వెళ్ళి కుక్కర్లో కుక్కర్కేసి కొంచెం ఉప్పేస్తే సరిపోద్ది, ఏం కాదు అమ్మా.
ఇక వామిటింగ్ చేసుకున్నారు దర్శనంలోనే. ఇంకా దర్శనం అయితే బాగా జరిగింది, తొందరగానే అయిపోయింది. ఇంకా బయటకు వచ్చి కొంచెం హెల్త్ అది బాగాలేదు కదా, కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారులే అని చెప్పి ఇక్కడ మేము ఎదురు వెయిట్ చేస్తుంటే పిల్లలకి బనానా అది పెడతా ఉన్నారు. ఇంక ఇంటికి వచ్చేసాం.
మీ రోజు ఎలా ఉంది మా అబ్బాయి తోటి? తల్లి బంగారం బంగారు కొండ చిన్ని తల్లి, అమ్మ నాన్న కోసం ఎత్తుకావా నువ్వు? ఏడ్చావా అమ్మ కోసం? నాయనమ్మ మామ పెట్టిందా?
ఎక్కడ పెట్టేది?
నాయనమ్మ నీకేం పెట్టలేదు కదా, ఫోన్లో గేమ్ ఆడుకుందా? నీతో గేమ్ ఆడిపించింది కదా? అవునంట, లూడో ఆడిపించారు మీరు మా అబ్బాయి తోటి, నిజమేనా?
అసలు ఫోన్ పట్టుకున్నానా?
నీళ్లు పెడుతున్నారు, అన్నం తినిపించలేకపోయారు పిల్లోడికి.
పొద్దున్న కలిపిన అన్నం
ఏ తల్లి అన్నం తినచ్చు కదా నాన్న, ముక్కులు కారిపోతున్నాయి. చెల్లి ముద్దు నీ తల్లిది.
వాంతులు వెళ్ళేదా ఉంది అమ్మా.
అలాగ వెయిటింగ్లో ఉన్నాడు మా అబ్బాయి, క్యూ లైన్లో ఎదురు చూస్తున్నాడు. లాక్కెళ్తుంది ఈ బుడ్డది పడతానే ఉంది అసలు. ఈ Havi అక్కడికి లాక్కెళ్తున్నాడు నన్ను.
ఇంకా వచ్చిన తర్వాత మేమందరం కూడా ఆల్రెడీ కూరలు అవి ఉన్నాయి కదా, అత్తయ్య అన్నం వండేశారు. అందరం తినేసి ఎక్కడోళ్ళు అక్కడ పడుకున్నారు కొంతమంది. ఇంకా వీళ్ళు శనివారం అవడం వల్ల అత్తయ్య వాళ్ళు వీళ్ళు ఎవరు కూడా అన్నం తినరు. అందుకని ఇడ్లీ పిండికి మళ్ళీ వేసాను నేను. ఇడ్లీలు రాగానే పప్పు అది కడిగేసి, పప్పు కడుగుంచారు అత్తయ్య వాళ్ళు, మిక్సీకి అది వేసేస్తే ఇంకా ఇడ్లీలు అవి వేసేసుకుని తినేశారు. మేమందరం భోజనాలు కంప్లీట్ చేసుకున్నాము. ఇంక ఇల్లు అయితే అలా ఉంది. పిల్లలైతే అస్సలు పడుకోవట్లేదు. ఎంతసేపు పడుకోబెడదామని ట్రై చేసినా లెగిసే కూర్చుంటున్నారు. వాళ్ళకి అసలు ఎందుకు నిద్ర రావట్లేదు అర్థం కావట్లేదు. మాకేమో ఫుల్గా నిద్ర వస్తుంది, వాళ్ళకి ఎందుకు రావట్లేదు. అవికైతే అస్సలు రాదులేండి.
ఓయ్ ఇప్పుడు ఇటు తిరుగు, ఇటు తిరుగు, చూడు తిరుగాను కానీ అటు తిరిగి చూస్తుందా. అందరూ పడుకున్నారు, ఇల్లంతా చీకటి. వీళ్ళిద్దరికి నిద్ర రాగా మా ప్రాణానికి వచ్చి ఆయన చూడు చీమిడి చీకుతున్నాడు. Havi చక్కగా చీమిడి చీకుతున్నాడు, నవ్వుతున్నాడు.
ఈ రోజంతా క్షణం తీరిక లేదు, చాలా ఆనందంగా అయితే గడిచింది. అటు ఇటు అటు ఇటు తిరగడము అలాగా. Havi ఇంట్లో ఉన్నాడు కాబట్టి సరిపోయింది, కానీ చాలా ఫీవర్గా ఉన్నాడు పిల్లోడైతే. ఇంకా ముక్కులు కూడా బ్లాక్ అయిపోవడము, ముక్కులు కారడం అలా ఉంది. కానీ కొంచెం ఓపిక రాగానే బాగా ఆడతాడు. ఇంకా ఓపిక అయిపోగానే అలా పడుకుని పోతాడు. ఈ బుడ్డది కూడా ఆడుతానే ఉంది. వేదశ్రీ పడుకుంది. సో వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. వ్లాగ్ లెంత్ తగ్గించమంటున్నారు. ఈ వ్లాగ్స్ అయిపోయినాక మ్యాక్సిమం తగ్గించడానికి ట్రై చేస్తా. Thank you so much. Bye bye.